గజం కేవలం రూపాయలతో గజాల భూమి యాభై రెండు లక్షలు మాత్రమే మా రిక్వెస్ట్ ఒకటే ఉంటే అధ్యక్ష మీకు లెటర్ కూడా ఇచ్చాం వ్రాతపూర్వకంగా ప్రభుత్వము సత్య దూరమైనటువంటి ప్రజెంటేషన్ ఇచ్చారు మేము కూడా ప్రెజెంటేషన్ ఇవ్వడానికి వాస్తవాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నాము మాకు కూడా ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వమని అడిగాం అధ్యక్ష కానీ మాకు మీరు అవకాశం ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం అధికార పక్షమైన ప్రతిపక్షమైన వాస్తవాలు ప్రజలకు తెలవాలంటే ఇద్దరు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వాస్తవాలు సభకు తెలుస్తాయి సభ ద్వారా ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కానీ మీరు ఈరోజు ఏకపక్షంగా ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా బాధకరం అధ్యక్ష అయితే ఎట్లీస్ట్ తీసుకున్నాము పరిశీలించినాము గతంలో శాసనసభలో జరిగిన ఆనవాయితీని మరియు శాసనసభ నిబంధనలను కులం కులంకషంగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తామని కూడా చెప్పినాము మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నారు సార్ దయచేసి నిరసన తెలియజేస్తూ మొత్తానికైతే ఇది ఈరోజు శాసనసభలో ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్ప చెప్పమని మేము తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం అంటే డెఫినెట్ గా ఇది తెలంగాణ ప్రజల విజయం బిఆర్ఎస్ పార్టీ విజయం మేము రేపు నల్లగొండలో సభ రేపు నల్లగొండలో సభ ముందు ముందు రోజే రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు సార్ ఒక రిజా వారు వారు గౌరవ సభ్యులు నలగ వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మీవేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తున్నా అధ్యక్ష మా గౌరవ మంత్రి వారి ఉత్తమ్ కుమార్ మీకు ఏమైనా నలగొండ రాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష ఎంత చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీపాయిడ్ చూసినా అక్క పదకొండు సీట్లలో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసాను కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చాను ఇవాళ అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే అంటే లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ సాధించినప్పుడు ముఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ షా జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంత్రి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చి అధ్యక్ష మాది రెండు వేల నాలుగు లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణ వాటర్ తాగిన వాళ్ళం ఇవాళ వీళ్ళ పుణ్యం అని వ్యవసాయం మర్చిపోండి తాగటారు నీళ్ళేక స్టోరేజ్ నీళ్ళు అది అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లాలు ఎంటర్ చేయాలని చెప్పే అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ జగన్ మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇన్లే మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇన్లేదా మినిస్టర్ గారు అధ్యక్ష మా పల్లారాజు రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజసేవ్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు మాట్లాడే ఆయన అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడతాడు అందుకని చెప్తున్నాడు అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తాం క్షమాపణ కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు పెట్టే కాల్ పెట్టి అర్హత కూడా లేదని చెప్పి గారికి మరొకసారి హరీష్ రావు గారు